లకిడికపూలు లూధరన్ చర్చిలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు.
Request miss Reverend Sanjay garu. Thank you. Reverend వచ్చారు, వస్తున్నారు. Thank you. Now Reverend Jan Prakash. Thank you, thank you sir.
My my class name is Beginner. We are your anchors for today. మరి సండే స్కూల్ ప్రోగ్రామ్కి వెళ్ళిపోతామా? బాగుంది కదా? బాగుంది కదా?
కొనును. కనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. మరియు నీ బంధువు అయిన ఎలిజబెత్ కూడా తన వృద్ధాప్యమందు గ- కుమారుని గర్భము ధరించినది. గొడ్రాలైన ఆమెకు
ప్రభువు దాసురాలను, నీ మాట చొప్పున జరుగునుగాక.
దాసి అయిన మరియ గర్భవతియా? నేను అది నమ్ముటయా? యూద మత నాయకులకు తెలిసినచో ఆ కుటుంబమును అవమానపరిచి రాళ్లతో కొట్టి చంపెదరు. అయినను నాకు దుఃఖము కలుగుచున్నది. నేను ఆమెని దుఃఖపరచను, ఆమెని ఆ కుటుంబమును విడ దుఃఖపరచను. యూదా మత నాయకులకు తెలిసినచో ఆమెని రాళ్లతో కొట్టి చంపెదరా? యూదా జనమునకు తెలిసిన మరియను బ్రతకనీయగలరా? రహస్యముగా విడనాడుట మంచిది, దేవుని దృష్టికి మంచిది.
భార్య అయిన మరియును చేర్చుకున్నట్టుకు భయపడకుము. ఆమె గర్భము ధరించినది, పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె ఒక కుమారుని కనును. తన ప్రజలను వారి పాపాల నుండి ఆయనే రక్షించును. కనుక ఆయనకు యేసు అని పేరు పెట్టెదవు.
ఇందు మూలంగా ఇందు మూలంగా తెలియజేయదేమనగా ప్రజా సంఖ్య రాయవలనని కైసరు అగస్టు వలన ఆజ్ఞ హో. మీ మీ పేర్లను ప్రజా సంఖ్యలో రాయించుకునవలనని ఆజ్ఞ హో. మీ మీ పేర్లు ప్రజా సంఖ్యలో లేనిచో రాజశిక్షకు పాత్రులవుదురు హో.
సత్రము కావాలి.
ఇక్కడ చోటు లేదు, పోండి పోండి.
లేదు లేదు, పోండి.
అవును, నేను సత్రపు యజమాని.
మేము నజరేతు నుండి వచ్చాము. ఈ బెత్లెహేము జనముతో నిండి ఉన్నది. మాకు ఎక్కడనూ చోటు దొరకలేదు. మీ సత్రమునందు చోటిచ్చినచో మేము ధన్యులము. దయ వంచి మీ సత్రమునందు చోటిచ్చినచో దేవుడు మిమ్మల్ని దీవించును.
నా సత్రములో ఖాళీ గదులు లేవు కదా కదా లెస్సమంతైన స్థలము లేదు. ఇక్కడ ఇక్కడ గొప్పవారికే గాని నా సత్రము నీలాంటి వారికి కాదు. పోండి. అదిగో కనబడుచున్నది పశువుల పాక, అది తప్ప ఏమీ లేదు. మీకు ఏదో ఒకటి సదుపాయం కావాలి కదా. ఆమె నిండు చూలాలంటున్నావు. పోండి పోండి అక్కడకు.
మానవ జన్మ పెట్టిన శ్రీయేసు నీకు నమస్కరించి, నీకు నమస్కరించి, నీకు నమస్కరించి పూజింతుము.
ఆకాశము వైపు చూచుచు ప్రకాశమైన తారను చూడండి. ఒక అద్భుత విషయమును తెలియజేయనంతగా కనబడుచున్నది.
ఆకాశమునందు నక్షత్రముల కాంతి కన్నా గొప్ప కాంతి ఆ తార ప్రకాశించుచున్నది. నిజముగా ఏదో ఒక సూచన ఆ తార నందు నాకు కనబడుచున్నది. మనము మన గ్రంథములను పరిశీలించెదము.
నా గ్రంథమునందు ఆ తారు గుచ్చి తెలియబడుచున్నది. ఆ తార చూచిన యూదుల రాజు పుట్టుకను గుచ్చి తెలుపుచున్నది. అది ఎంత అద్భుతము! యూదాదేశమునకు పోయి యూదుల రాజును చూసి ఆయనకు మ్రొక్కి కానుకలను సమర్పించెదము. రండి పోదాము.
మే మే
ష ష
మే.
ష ష ష.
యేసయ్య కొరకు మన యూదా జనాంగమంతా ఎదురు ఎదురు చూస్తున్నారు.
మెస్సయ్య వస్తాడు, మనలను రోమీయుల నుండి విడుదల చేస్తాడు.
మంచిది మంచిది, దావీదు రాజులాగా మనము ఉండాలి. దావీదు మనలాగా గొర్రెల కాపరి. ఆయన గొప్ప పనులు చేసినాడు, మహారాజు అయినాడు.
పదండి పదండి, మనము మెస్సయ్యని చూద్దాం.
గొర్రెల కాపరులారా, భయపడకుడి. ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణం నందు నేడు రక్షకుడు మీ కొరకై పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు. దానికి ఇదే మీకు ఆనవాలు. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టెలో పండుకొని ఉండుట మీరు చూచెదరు.
రక్షకునైన యేసు స్తుతించుడి. పరాత్పరుడా, నీకు స్తోత్రమంచు నమస్కరింపరాని, నమస్కరింపరాని, నమస్కరింపరాని.
అవునరా,
మన కొరకు రక్షకుడు పుట్టినాడు, ఆయనే మెస్సయ్య. మనము వెళ్ళి ఆయనను చూద్దాము రండి, స్తుతించుదాము రండి.
భూలోకమంతటికి మహారాజుని, భూలోకమంతటికి ఏకైక మహారాజుని, యూదా దేశం అంతటికి మహారాజుని. అతి భయంకర అతి భయంకరుడైన దిగ్బాగులను సహితము గజ గజ వణికించువాడనే, ఎనలేని కీర్తి గడించిన వాడనే.
ఆకాశమంతా ఎదిగిన వాడని నిత్యము చేయ స్తోత్రముతో మత్తిల్లి దిగ్బాకులను దిగ్బాకులచే జయము నందుచున్న ఈ హేరోదు మహారాజ్, ఈ హేరోదు మహారాజ్ సాటి లేని వాడను, మేటిగా ఉన్నవాడను. నాకు పోటీ ఎవరు? నాకు సాటి ఎవరు?
Hello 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 check hello
ప్రభు, దేశపు జ్ఞానులు మిమ్మల్ని దర్శించుటకు వేచి ఉన్నారు ప్రభు.
జ్ఞానులా అజ్ఞానులా ప్రవేశపెట్టుము.
hello check
దయచేసి వినండి, చిన్న అనౌన్స్.
సమాధానములు సంతోషములు కలుగునుగాక.
మీ రాకకు కారణమేమి? శుభం పలుకుచున్నారు. శుభ సూచకమా? మాకు త్వరగా తెలుపుడి, మేము ఎంతో ఆతృతతో ఉన్నాము. మమ్మను కలవరపరచక త్వరగా తెలుపుడి. విని సంతోషించదము, మీకు బహుమతులు ఇచ్చదము.
గొప్ప నక్షత్రమును చూచితిమి. తేజోమానమైన నక్షత్రము యూదుల రాజుని జననమునుగా గూర్చి తెలియచేయుచున్నది. మా గ్రంథములను పరిశీలించి వచ్చితిమి. మా ఖగోళ శాస్త్రములు తప్పు చెప్పవు.
మహారాజా, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు?
మేము ఆయనను దర్శించి పూజించి కానుకలను సమర్పించుటకు వచ్చితిమి రాజా.
ఏ యూదుల రాజు జన్మించుటయా? అది మా రాజ్యమునందు బహు వింతగా ఉన్నదే. ఎవరక్కడ? చిత్తం ప్రభు.
జయం మహాప్రభు.
వీరు తూర్పు దేశపు జ్ఞానులు. యూదుల రాజు జన్మించుండనని మన యొద్దకి వచ్చినారు. మాకే ఆశ్చర్యముగా ఉన్నది. మీ గ్రంథములు ఏమి తెలుపుచున్నది?
hello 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 check hello hello check hello
నిజముగా ధైర్యముగా తెలుపుడి.
యూద ఏలయనగా యూదయ దేశపు బెత్లెహేము, నీవు యుద్ధ ప్రధానులలో ఎంత మాత్రము అల్పమైన దానవు కాదు.
hello hello check.
ఇజ్రాయేలీయులను నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అని మీకా ప్రవక్త ద్వారా రాయబడి ఉన్నది ప్రభు.
అటులన మీరు వెడలవచ్చును. ఆలస్యమైన సత్యమే చెప్పితిరి.
చిత్తం ప్రభు.
మాకు తెలిపినచో మేము వెళ్ళి దర్శించి పూజిద్దుము. మమ్మల్ని చూచుచున్నారు కదా.
యందు రాజు జన్మించుట అసంభవం. ఈ జ్ఞానులకు మతి భ్రమించినట్లుగా ఉన్నది. రహస్యమును బట్టబయలు చేసినారు. లేనిచో మేము భ్రష్టులనైపోదుము. ఈ జ్ఞానులకు నేను కృతజ్ఞుడను. అయినను నేను ఊరక ఉండలేను. ఆ రాజును కాదు కాదు కాదు, ఆ శిశువును బెత్లెహేము చుట్టుప్రక్కల ఎక్కడ ఉన్నా చుట్టి పట్టి చంపెదము. ఆ నక్షత్ర సూచన తుడిచివేతను. నేను రాజును, రారాజును, మహారాజును, యూదా దేశం అంతటికి మహారాజు. నేనే రాజును, నా కరవాలమును నేనే పై కట్టించెదను.
రక్షకుడైన యేసు స్తుతించి నీ
హలో.
యేసు ధ్యానించి నీ పవిత్ర జన్మ నీ వేల స్తోత్రము నా క్రీస్తు. ఆనాది వాక్య మాయ నరరూపు నమస్కరింపరాయ్ నమస్కరింపరాయ్ నమస్
సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు, ఆయనకి ఇష్టలైన వారికి భూమి మీద సమాధానము కలుగును గాక.
We wish you a Merry Christmas. We wish you a Merry Christmas. We wish you a Merry Christmas and a Happy New Year. Wish you a Merry Christmas. We wish you a Merry Christmas. We wish you Merry Christmas and a Happy New Year. And a Happy New Year. And a Happy New Year. We wish you a Merry Christmas and a Happy New Year.
ఎంత బాగా జరిగిందా? అవును అన్నయ్య, నాకు చాలా నచ్చింది. మరి మీ అందరికీ నచ్చిందా? ఓ yes!